అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. మనకి యూజువల్గా చాలా మంది సర్జరీ అనేది లైక్ ఇప్పుడు మనకి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయినా, గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చినా, పీసీఓడి ప్రాబ్లం వచ్చినా కానివ్వండి, పీసీఓఎస్ అని లైక్ మనకి ఫైబ్రాయిడ్స్, యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ ఉండడం కానివ్వండి, నెక్స్ట్ ఫైబ్రో ఎడినోమా అని చెప్పేసి ఆ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఆ, అనేటివి ఫామ్ అవుతుంటాయి మన బాడీలో. సో ఎప్పుడైనా కానివ్వండి, ఇలాంటి డిసీజెస్తో సఫర్ అవుతూ ఉంటే కనుక యూజువల్గా మనకి ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేదండి. ఈవెన్ ఇదే కాకుండా ఎంతో కాంప్లికేటెడ్ డిసీజెస్ అయినా, మనకి డిస్క్ బల్జ్ ప్రాబ్లం వచ్చినా కానివ్వండి, లంబర్ స్పాండిలైసిస్ ప్రాబ్లం ఉంది, సర్వైకల్ స్పాండిలైసిస్ ప్రాబ్లం ఉంది, ఫ్రోజన్ షోల్డర్ ప్రాబ్లం ఉంది, మనకి neck pain, back pain nowadays చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. సో ఇలాంటి వాటికి మనం యూజువల్గా ఏంటంటే ఈ నెక్ పెయిన్ అయినా బ్యాక్ పెయిన్ అయినా సఫర్ అవుతున్నప్పుడు మనం ఎంఆర్ఐ, సిటీ స్కాన్ చేపిస్తూ ఉంటాం. అది చేయించినప్పుడు మనకు దాంట్లో యూజువల్గా డిస్క్ బల్జ్ ఉందనేసి అని రూల్ అవుట్ అవుతుంది. దాంతోపాటు కొంతమందికి సియాటికా నర్వ్ పెయిన్ ఉందనేసి అని రూల్ అవుట్ అవుతుంది. సో ఇలాంటి వాళ్ళైతే కనుక యూజువల్గా అలోపతి హాస్పిటల్ కన్సల్ట్ అవుతారు కాబట్టి ఇంగ్లీష్ మందులు అనేవి అడ్వైస్ చేస్తుంటారు. ఈ అలోపతి మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల దాంట్లో మనకి ఎన్నో రకాల steroidal content of the medicines అనేటివి ఉంటాయి. మనకి ఆ steroid medicine, pain killer tablets ఏవైతే ఉంటాయో అవి యూజ్ చేయడం వల్ల మన బాడీలో మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఆ, తగ్గిపోతుంది. అంటే రోగ నిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల మనకి బయట నుంచి ఏదైనా డిసీజ్ అటాక్ అయితే కనుక సడన్ గా మనకి ఇమ్యూనిటీ ఇమ్యూన్ పవర్ అనేది తగ్గిపోతుంది కాబట్టి దాన్ని మనం డిఫెన్స్ చేసుకోవడానికి కెపాసిటీ అనేది ఉండదు మన బాడీలో. Why because మనం ఇలాంటి ప్రాబ్లమ్స్, Health ఇష్యూస్ వచ్చినప్పుడు ప్రతిదానికి పెయిన్ కిల్లర్ టాబ్లెట్ అని, ఇప్పుడు హెడ్ ఏక్ వచ్చినా కానివ్వండి, చిన్న కోల్డ్ వచ్చినా కానివ్వండి, మనం టాబ్లెట్ అనేది వేస్తూ ఉంటాం. కోల్డ్ వస్తే కనుక సిట్రిజన్ అని, మాంటెక్ ఎల్సీ టాబ్లెట్స్ అని, లివో సిట్రిజన్ అని ఇలాంటి టాబ్లెట్స్ ఇస్తాం. అవి కంప్లీట్లీ Steroid medicine. హెడ్ ఏక్ వస్తే డార్ట్ టాబ్లెట్ అని, నాప్రాక్సిన్ టాబ్లెట్స్ అని కానివ్వండి, ఇలాంటి టాబ్లెట్స్ వేస్తుంటాం. సో ఇలాంటి టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల మన బాడీలో కిడ్నీ ఫంక్షనింగ్ కానివ్వండి, లంగ్స్ ఫంక్షనింగ్ కానివ్వండి, లివర్ ఫంక్షనింగ్ కానివ్వండి, హార్ట్ ఫంక్షనింగ్, ఇవన్నీ మనకి లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతాయి. అంటే ఆర్గాన్స్లో నెమ్మది నెమ్మదిగా మనకి డ్యామేజ్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. ఎప్పుడైతే మనం ఒక Steroid medicine, అది యూజువల్లీ ఏంటంటే ఏదైనా అత్యంతర అవసరం ఉండి మనం మరీ భరించలేని పరిస్థితిలో ఉన్నాం, ఇప్పుడు అది కంపల్సరీ నీడ్ అంటేనే తప్ప మనం Steroid medicine అనేది యూజ్ చేయకూడదు. అసలు అది యూజ్ చేయకుండా ఉంటే బాగుంటుంది కదా మనకి అని అంటే కనుక యూజువల్గా ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీకు డిస్క్ బల్జ్ ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, cervical spondylosis, lumbar spondylosis, neck pain, back pain, P C O D, P C O S, thyroid issues, B P, hypertension, ఇటువంటి రకరకాలుగా కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవడం కానివ్వండి, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అవడం కానివ్వండి. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అయితే కనుక మనకి గాల్ బ్లాడర్ తీసేయాలి అనేసి అని చెప్తారండి. కానీ గాల్ బ్లాడర్ అనేది తీసేయకూడదండి. గాల్ బ్లాడర్ తీసేస్తే కనుక మీరు ఆ సర్జరీ చేయించుకుంటే కనుక ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. Why because గాల్ బ్లాడర్ అనేది మనకి ఫంక్షనింగ్ అండి. అంటే మనం తీసుకునేది ఏదైతే ఫుడ్ ఉంటుందో అది మనకి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లాగా వర్క్ చేస్తుంది. సో ఎప్పుడైతే మనము మన ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అంటే కంప్లీట్గా గాల్ బ్లాడర్ సర్జరీ చేసి తీసేస్తే కనుక మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉంటుందో అది మనకు ప్రాపర్గా డైజెషన్ అనేది అవ్వదు. అండ్ దాని ఫంక్షనింగ్, లివర్ ఫంక్షనింగ్ కూడా కెపాసిటీ తగ్గిపోతుంది. సో అప్పుడు మనం ఏంటంటే మనం ఒక కప్ ఆఫ్ రైస్ తీసుకునే ప్లేస్లో మనం అది హాఫ్ కప్ ఆఫ్ రైస్ కిందకి కన్వర్ట్ అయిపోతుంది. అంటే ఫుడ్ క్వాంటిటీ అనేది డిక్రీస్ అయిపోద్ది. దానివల్ల మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం రావడం కానివ్వండి, మోషన్ హార్డ్గా వెళ్ళడం కానివ్వండి, సివియర్ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం రావడం కానివ్వండి, సో ఇలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తాం గాల్ బ్లాడర్ సర్జరీ చేయించుకుంటే. సో మనకి బేసికల్గా ఇలాంటి ప్రాబ్లంకి అయితే కనుక ఎటువంటి సర్జరీస్ అనేది అవసరం లేదండి. మనకి కేవలం without surgery homeopathy medicines use చేస్తే కనుక ప్రతి దానికి పర్మనెంట్గా తగ్గిపోయే అవకాశం అనేది ఉంటుందండి. యూజువల్గా ఇప్పుడు మనకి స్పాండిలైసిస్ ప్రాబ్లం ఉన్న, డిస్క్ బల్జ్ ప్రాబ్లం వచ్చినా కూడా ఏ సర్జరీ అవసరం లేదండి. స్పైన్ సర్జరీస్ అనేటివి మనకి ఇండియాలో చాలా ఫెయిల్యూర్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. హండ్రెడ్ కేసెస్లో మనకి ఒక ఫైవ్ పర్సెంట్ కేసెస్ అనేటివి సక్సెస్ అయి ఉంటాయి. Remaining ninety five percent cases అనేటివి ఫెయిల్యూర్ కేసెస్ ఉంటాయండి. ఇది చాలా మంది తెలియక స్పైన్ సర్జరీ అడ్వైస్ చేయగానే స్పైన్ సర్జరీ చేయించుకుంటారండి. కానీ స్పైన్ సర్జరీ ఎప్పుడు సక్సెస్ అవ్వదు మనకి. సో అటువంటి దానికి మనకి హోమియోలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అండ్ ఈ హోమియో మెడిసిన్స్ కూడా కంప్లీట్లీ మనకి న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని మందులు అండి. జీరో పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ లేని మందులు. దీంతో పాటు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. అండ్ ఫ్యూచర్లో మళ్ళీ ప్రాబ్లం అనేది ఎప్పుడు రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గిపోయే అవకాశం అనేది మనకు ఉంటుందన్నమాట. సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉంటే కనుక హోమియో మెడిసిన్స్ యూజ్ చేయండి. మీరు మా medi nine హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.